Telangana రాష్ట్రంలో సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ ఉద్యోగులు గత వారం రోజులుగా సమ్మె నిర్వహిస్తా ఉన్నారు. అయినప్పటికీ ఈ యొక్క ప్రభుత్వము ఎలాంటి పరిష్కారం చూపడం లేదు. గత సంవత్సరం సెప్టెంబర్ 13, 2023న హన్మకొండలోని ఏకశిలా పార్క్ వద్ద జరిగిన సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ ఉద్యోగుల నెల రోజుల దీక్షా శిబిరానికి విచ్చేసినటువంటి అప్పటి పిసిసి అధ్యక్షుడు, ఇప్పటి ముఖ్యమంత్రి గారు సమగ్ర శిక్ష ఉద్యోగులు ప్రతిరోజు ఒక గంట ఎక్కువ పనిచేయండి, మీ సమస్యలు పరిష్కరిస్తాను, కాంగ్రెస్ అధికారంలోకి రాగానే 100 రోజుల్లో మీ సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పి హామీ ఇచ్చినారు. అయినప్పటికీ నేటికి సంవత్సరం పూర్తి అయినప్పటికీ కూడా మా యొక్క సమస్యలు పరిష్కరించడం లేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు 19,350 మంది ఉద్యోగులు రోడ్లపై ఉన్నారు. ఇప్పటికైనా ఈ యొక్క ముఖ్యమంత్రి కరుణించి మా అందరినీ రెగ్యులరైజ్ చేయాలని, అదేవిధంగా వెంటనే మినిమం టైం స్కేల్స్ ఇవ్వాలని, అదేవిధంగా వైద్య కార్డులో సదుపాయం కల్పించాలని, గ్రూప్ ఇన్సూరెన్స్ ఇవ్వాలని, 180 రోజుల మహిళలకు 180 రోజుల ప్రసూతి సెలవులు ఇవ్వాలని, కోరుకున్న వారికి బదిలీలు నిర్వహించాలని చెప్పి కోరుతూ గత వారం రోజులుగా చేస్తున్న సమ్మె చేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క సమస్యలు పరిష్కరించాలని ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాను.
నా పేరు సేవ్య, సమగ్ర శిక్ష టీసీఆర్పి అసోసియేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షుల్ని. మేము గత 13 సంవత్సరాల నుండి సమగ్ర శిక్షలో సిఆర్పిగా, MIS, CCO, KGBVSO, data entry operators, IRP, messengers, పీటీఐలు వివిధ విభాగాల్లో 19,600 మంది ఉద్యోగాలు చేస్తూ ఉన్నాము. మా యొక్క క్వాలిఫికేషను బీఈడి, టెట్ క్వాలిఫై అయి ఉన్నాము. మా యొక్క నియామకము పేపర్ ప్రకటన, roster, rule of reservation, merit ప్రాతిపదికన మమ్మల్ని నియమించడం జరిగింది. ఉపాధ్యాయులకైతే ఎటువంటి విద్యార్హతలు ఉన్నాయో మాకు కూడా అటువంటి విద్యార్హతలు కలిగి ఉన్నాము. మేము గత 13 సంవత్సరాల నుండి సమగ్ర శిక్షలో పనిచేస్తున్నప్పటికీ ఇప్పటి వరకు మా వేతనము 19,500 మాత్రమే. నిత్యావసర ధరలకు అనుగుణంగా మేము యొక్క జీతంతో కుటుంబాన్ని పోషించలేక అనేక ఇబ్బందులకు గురి అవుతూ ఉన్నాము. గత సంవత్సరము సమగ్ర శిక్ష ఉద్యోగులు చేస్తున్న సమ్మెకు అప్పటి పిసిసి అధ్యక్ష హోదాలో గౌరవ రేవంత్ రెడ్డి గారు మా యొక్క దీక్ష శిబిరానికి విచ్చేసి, మన ప్రభుత్వం అధికారంలోకి వస్తే తమరికి రెగ్యులర్ చేస్తాము, మీ ఏమి గొంతమ్మ కోరికలు కావు, మీ అందరి న్యాయమైన కోరికలు, కాబట్టి మేము మిమ్మల్ని రెగ్యులర్ చేయించే బాధ్యత మాది, నాది, మీరు మన ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకురండి అని మాట ఇచ్చి ఉన్నారు. ఆ మాట ప్రకారము మేము మీరు చెప్పినట్టే ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వచ్చిన నెల రోజుల్లోనే మా సమస్యలు పరిష్కరిస్తారని ఆశించి ఉన్నాము, ఎంతో ఆశతో ఉన్నాము. కానీ సంవత్సరం అయినా ఇప్పటి వరకు మా సమస్యలు ఏవి పరిష్కరించబడలేదు. ఇప్పటికైనా గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సమగ్ర శిక్షలో పనిచేస్తున్న ఉద్యోగస్తుల యొక్క సమస్యలను పరిష్కరించి రెగ్యులర్ చేయాలి. రెగ్యులర్ కాని పక్షంలో టైం స్కేల్ ఇవ్వాలని, మరణించిన కుటుంబంలో ఒకరికి ఎక్స్గ్రేషియా చెల్లించాలని, వివిధ ఉద్యోగ ప్రకటనలో ఏఎన్ఎంలకు హెల్త్ డిపార్ట్మెంట్లో ఎటువంటి అయితే వేటేజ్ ఇస్తున్నారో సమగ్ర శిక్షలో పనిచేస్తున్న ఉద్యోగులకు కూడా వేటేజ్ ఇవ్వాలని, ప్రమాద బీమా ఇవ్వాలని, ట్రావెలింగ్ అలవెన్స్ సిఆర్పీలకు ట్రావెలింగ్ అలవెన్స్ ఇవ్వాలని, ప్రభుత్వ ఉద్యోగులకైతే ఎటువంటి బెనిఫిట్స్ ఇస్తున్నారో సమగ్ర శిక్షలో పనిచేస్తున్న ఉద్యోగులకు కూడా అటువంటి బెనిఫిట్స్ ఇవ్వాలని, అదేవిధంగా ప్రభుత్వ ఉపాధ్యాయులతో మేము కూడా సమానంగా పనిచేస్తున్నాం కాబట్టి మా సేవలను గుర్తించి మమ్మల్ని రెగ్యులర్ చేయాలని తమరి ద్వారా ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాము. మా ప్రభుత్వంపై, ముఖ్యమంత్రిపై మాకు నమ్మకం ఉంది కాబట్టి మా సమస్యలను పరిష్కరిస్తారనే నమ్మకంతో ఈరోజు prajabhavan కు వచ్చి గౌరవ దివ్య మేడం గారిని కలిసి మా సమస్యలన్నీ వివరించడం జరిగింది. మేడం గారు ప్రభుత్వానికి తమ సమస్యలను తీసుకెళ్తాను అనేసి మాకు హామీ ఇవ్వటం జరిగింది. కావున మా యొక్క న్యాయమైన కోరికలను తమరి ద్వారా ప్రభుత్వానికి తెలియపరిచి మా యొక్క కుటుంబాలను ఆదుకోవాలని గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని తమరి ద్వారా కోరుచున్నాను.